రామగుండానికి గుండెకాయలాంటి లక్ష్మీనగర్ వ్యాపార ప్రాంతాన్ని మా మేయర్ గారు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ కుటుంబం, వ్యాపార వర్గాల వారి యొక్క సూచనల మేరకు పూర్తి స్థాయి ప్రక్షాళన, రోడ్లు, డ్రైనేజీలు, ఎర్రటి తీగలు లేకుండా అత్యద్భుతంగా తీర్చిదిద్దుతూ రోడ్ల వెడల్పుతో పాటు ఇక్కడ పెద్ద పెద్ద వ్యాపార కేంద్రాలను ఆహ్వానించే విధంగా గతంలో ఉత్తర తెలంగాణలో అతిపెద్ద వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతం దినదినం సన్నగిల్లుతా ఉంది. మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని ఆలోచనతో ఇవాళ దాదాపు యాభై కోట్లతో న్యూ అశోక్ టాకీస్ నుంచి మొదలుపెట్టుకుంటే ఈడ ఉల్లిగడ్డల మార్కెట్ వరకు, అక్కడ నుంచి అబ్దుల్ కలాం స్టాచ్యూ వరకు, అక్కడ నుంచి పాత మున్సిపల్ కాడ నుంచి ఈకే రెడ్డి, అశోక్ నగర్ మస్జిద్ చౌరస్తా నుంచి కోర్టు వరకు పూర్తి స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఇరుకు లేకుండా, పార్కింగ్ ఇబ్బందులు కలగకుండా ఒక కొత్త మార్కెట్కు ఒక అందాన్ని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపార పెద్ద పెద్ద వ్యాపారాలను ఆహ్వానించి ఈ ప్రాంతాన్ని మరొక్కసారి పూర్వవైభవం తీసుకురావడానికి ఇవాళ సంకల్పం చేస్తూ శంకుస్థాపన చేయడం జరిగింది. గతం పదిహేను రోజుల క్రితమే ప్రారంభం జరిగింది. ఇంకా ముందు అవసరం ఇంకా నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో దీన్ని ప్రక్షాళన చేస్తా ఉన్నాం. దీనికి అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. కొంతమంది భయభ్రాంతులకు గురి చేస్తూ చిరువాపులను తరవేస్తున్నారని చెప్తా ఉన్నారు. నేను మాట ఇస్తా ఉన్నా, ఏ చిరు వ్యాపారస్తుడి యొక్క చిన్న షాప్ కూడా ఎక్కడ కూడా నష్టం జరగదు. వారు ఎక్కడి వారు అక్కడే ఉంటారు. సింగరేణి క్వార్టర్స్ దాదాపు డెబ్బై సంవత్సరాలు కట్టినటువంటి పాత క్వార్టర్స్ని సింగరేణి కార్మికులు స్వయంగా మేము నివసిస్తున్న ప్రాంతంలో అత్యద్భుతంగా నగరాన్ని ప్రతిష్ఠించాలని ఒక సంకల్పంతో మరి ఏవైతే పూర్తిగా కూలిపోయే దశలు ఉన్నాయో వారిని తీస్తూ ఆ ప్రాంతంలో మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి సింగరేణి కార్మికుడి యొక్క నగరాన్ని, రామగుండం కార్పొరేషన్ని అందంగా తీర్చిదిద్దుతూ మరి వారికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసుకోవడానికి సహకరిస్తున్న సమయంలో కొందరు తప్పుదారి పట్టిస్తూ చిరు చిరు వ్యాపారస్తులకు తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. ఇలా స్వయంగా శాసనసభ్యుడిగా నేను, మేయర్గా, దాంతోపాటు ముప్పై మంది మా కార్పొరేటర్లు అందరూ కూడా మేమున్నాం. ఏ ఒక్కరు కూడా భయపడకండి. ఈ యొక్క నగరాన్ని, ఈ యొక్క లక్ష్మీనగర్ మార్కెట్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం మీ అందరికీ ఇప్పుడు ఉన్నదానికంటే పది రేట్లు, వంద రేట్లు మంచి స్థాయిలో చూడడమే మా లక్ష్యం. ఏ ఒక్కరికి కూడా నష్టం జరగదని హామీ ఇస్తూ ముందుకెళ్తా ఉన్నాం. మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.